విమర్శిస్తున్నారు. ముఖ్యంగా పెళ్లిలో సంస్కృతంలో చెప్పే మంత్రాలు అర్థాలు కనుక తెలుసుకుంటే చాలా ఇబ్బందులు వస్తాయని, పెళ్లి కుమార్తెని నేరుగా పెళ్లి కొడుక్కి కాకుండా బ్రాహ్మణుడికి ఇచ్చి వివాహం చేసి తర్వాత పెళ్లి కొడుక్కి ఇస్తారనేది ఆ మంత్రాల సారాంశం అంటూ ఒక వీడియో వైరల్ అవుతోంది. ఒకసారి ఆ వీడియో ఏంటో చూద్దాం.
ఈ అమ్మాయిని అబ్బాయికి సంకల్పించడం. ఈ అమ్మాయిని ఈ అబ్బాయికి ఎట్లా సంకల్పిస్తాడు వాడంటే దేవుని స్వరూపంలో సంకల్పిస్తాడు. లక్ష్మీనారాయణస్య బ్రాహ్మణస్య లక్ష్మీనారాయణ రూపస్య, లక్ష్మీనారాయణ రూపుడైనటువంటి బ్రాహ్మణస్య ఈ బ్రాహ్మణునికి తదేవ బలం తారాబలం చంద్రబలం కర్ణాటవంగ మలయాళ దేశేన జాంబవంతే జంబూదీపే భరతవంశే ఇట్లా చదువుకుంటూ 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 వచ్చి ఈ అమ్మాయి అని పేరు చెప్తాడు. ఈ అమ్మాయిని ఈ అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేస్తున్నా. ఎవరికి? ఈ అబ్బాయి ఎవరు? ఆడు పెళ్లి చేసుకునేటోడు కాదు. లక్ష్మీనారాయణ రూపస్య బ్రాహ్మణస్య, లక్ష్మీనారాయణ స్వరూపుడైన ఈ బ్రాహ్మణుడికి ఈ అబ్బాయి ద్వారా ఈ అమ్మాయిని పెళ్లి చేస్తున్నా. మదర్థం తత్కన్యాం వృణీధ్వం, మద్దర్థం నా కోసం, తత్కన్యాం ఈ అమ్మాయిని వృణీధ్వం నువ్వు స్వీకరించు స్వాహ అంటావు. ఓకే, మొగుడెవడు? ఇక్కడ పెళ్లి చేసుకుంటుంది ఎవడు? పెళ్లి చేయబడుతున్నది ఎవడు? పెళ్లిలో కానీ ఇలా చావులో కానీ వాడు చదివే మంత్రం ఏంటంటే, ఒకవేళ బ్రాహ్మడైతే బ్రాహ్మణోనాం బ్రాహ్మణుడి యొక్క పేరు చేత ఇది పిండం ప్రదానం చేస్తున్నాను. ఒకవేళ క్షత్రియుడైతే క్షత్రియాణం క్షత్రియుని పేరు మీద చేస్తున్నా అంటాడు. ఒకవేళ వైశ్యుడైతే గుప్తాణం గుప్తుని పేరు మీద ఈ పిండం ఇస్తున్నా అంటాడు. ఒకవేళ శూద్రుడైతే దాసాణం దాసుని పేరు మీద, అంటే నీ చేతులతోటే నీతోటి ఒప్పించుకుంటున్నాడు, నువ్వు దాసునివి బానిసవు. అవును సార్ నేను బానిసను పెడుతున్నా. ఈ దేశంలో జరిగిన ఈ తంతంత మోసం వందల సంవత్సరాల నుంచి జరిగింది. మీరు చూడండి, 7 అడుగులు వేపిస్తాడు అడుగు. ఇదేంతో మొదటి అడుగు ఏమిస్తాడు? ఏమని చెప్తాడు? సోమాయ జనవేదే స్వాహ. సోమాయ ఇగో నీ మొదటి భర్త సోముడు. పొరపాటు నా పిల్లకు సంస్కృతం తెలిస్తే వీని బతికేం కావాలి? 7 అడుగులు వేపించి 5గురి భర్తలు చూపించి 5వ భర్త నేను చేసి మిగతా 2 అడుగులు ఈ అమ్మాయిని ఈ పిల్లల చేత నేను కాపురానికి పంపిస్తున్నా అని చెప్పేసి వదిలే. అసలు మొదటి భర్త ఎందుకంటే వాడంటే ఇప్పటి వరకు సమాధానం లేదు. అందుకే ఏమంటాం మనం? ఐదోతనం, ఐదోతనం పోయింది అంటాడు. ఐదోతనం అంటే ఏంది? అదే ఐదోతనం అంటే మొదటి భర్త, రెండో భర్త, మూడో భర్త, నాలుగో భర్త. వీళ్ళు ఎప్పటికి భర్తలే. హలో, వీళ్ళు చచ్చిపోయిన భర్తలే, బతుకున్న భర్తలే, భర్తతో సంబంధం లేదు. చివరివాడు ఐదోవాడు. వీడు ఐదోవాడు చచ్చిపోతే ఐదోతనం పోయినట్టు, అంటే మిగతా నలుగురు భర్తలు ఉన్నట్టే. ఇంత దుర్మార్గాన్ని ఈ సమాజంలోకి ఎస్టాబ్లిష్ చేసి చొప్పించి కానీ దాని వెనకాల్లోకి వెళ్ళి ఆ మంత్ర శ్లోకాల అర్థాన్ని తీసుకుంటే అప్పుడు తెలుస్తుంది దాంట్లో ఉన్నటువంటి భాగవతం. మనము ఈ సమాజంలో వేసినటువంటి ఈ విషబీజాలను జ్ఞానవంతులుగా ఈ సమాజంలో మళ్ళీ ఏం చేస్తున్నాం? తిరిగి వాటిని ఉడబీకేయడం ప్రారంభించాం. కాబట్టి సమాజానికి రివర్షన్ మొదలైంది. ఆ రివర్షన్ ఏ కజరకృష్ణ లాగానో, ఏ శ్రీనివాస్తోనో, లేకపోతే ఏ రాణితోనో ఈ సమాజంలో ప్రారంభమవుతుంది. పాయింట్ ఏంటంటే ఇక్కడ మనము ప్రాక్టికల్ లైఫ్లో ఉండాలి. ముఖ్యంగా హేతువాదులం.
ఏదైనా చెప్పేటోడు ఉన్నా లేకపోయినా పర్లేదు, కానీ హేతువాది మాత్రం కంపల్సరీ లైఫ్లో ఉండాల్సిందే, లేకపోతే ప్రజలు నమ్మరు. నేనున్నా, నేను ఎప్పుడు నాస్తికునని చెప్పలే ఎవరికి, ఎప్పుడు నేను హేతువాదిని ఎవరికి చెప్పలే, చెప్పను కూడా. ఎందుకు చెప్పనంటే